హీరో కార్తీ తన చిన్ననాటి ఫన్నీ సంఘటనను ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. కాలేజీ రోజుల్లో రంగీలా సినిమాకి టికెట్ లేకుండా థియేటర్లోకి దొంగచాటుగా వెళ్లిన కార్తీని సిబ్బంది బయటకు తోసేశారట. దీంతో వెంటనే టికెట్ కొనుక్కొని మళ్లీ అదే షో చూసినట్లు తెలిపారు. ప్రస్తుతం Karthi Khaidi two, Sardar two, Hit four తదితర సీక్వెల్ సినిమాలలో బిజీగా ఉన్నారు. గత ఏడాది సత్యం సుందరంతో హిట్ అందుకున్న ఆయన ఏకంగా ఆరు సినిమాలతో ఫుల్ ఫామ్లో ఉన్నారు. చిన్నతనంలో చదువుకునేటప్పుడు ఇంట్లో చెప్పకుండా సినిమాలకు వెళ్లడం, పేరెంట్స్కి దొరకకుండా ఉండడానికి స్పెషల్ క్లాస్ అంటూ అబద్ధాలు చెప్పడం ఇలాంటివి చాలామందే చేసి ఉంటారు. సెలబ్రిటీ బాయ్ అయిన హీరో కార్తీకి కూడా ఇలాంటి అనుభవమే ఉందట. అంతేకాదండోయ్, టికెట్ లేకుండా లోనికి వెళ్ళినందుకు ఆయన్ని ఏకంగా థియేటర్ నుండే గెంటేశారట. ఈ విషయాన్ని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆయనే స్వయంగా చెప్పారు. నాకు చిన్నప్పటి నుండి సినిమాలంటే పిచ్చి. కొత్త సినిమా ఏది వచ్చినా వెంటనే చూసేయాల్సిందే. కాలేజీ రోజుల్లో చదువుకునేటప్పుడు రంగీలా సినిమాని ఎన్నిసార్లు చూశానో లెక్కే లేదు. అందులో తన్హా తన్హా పాటకు ఫిదా అయిపోయి తరచూ థియేటర్కి వెళ్ళి చూసేవాడిని. ఓసారి టికెట్కు డబ్బులు లేకపోవడంతో దొంగచాటుగా థియేటర్లోకి వెళ్ళిపోయా. నా హడావుడి చూసి థియేటర్ సిబ్బంది టికెట్ ఏదని అడిగితే లేదని చెప్పేశా. అంతే, వాళ్ళు నన్ను బయటకు గెంటేశారు. దీంతో పంతానికి పోయి ఆ నెక్స్ట్ షోకే టికెట్ తీసుకొని మళ్ళీ సినిమా చూసేశా అని తన చిన్ననాటి ఘటనను గుర్తు చేసుకున్నారు కార్తీ. తమిళ వెటరన్ యాక్టర్ శివకుమార్ వారసుడిగా, స్టార్ హీరో సూర్య తమ్ముడిగా యుగానికొక్కడు సినిమాతో ఎంట్రీ ఇచ్చిన కార్తీ తొలి సినిమాతోనే మంచి మార్కులు కొట్టేశారు. తర్వాత ఆవారా, కాకి, ఖైదీ, సర్దార్, ఊపిరి చిత్రాలతో ఓ రేంజ్కి వెళ్లారు. ముఖ్యంగా ఖైదీ, సర్దార్ చిత్రాలు ఆయన కెరీర్లోనే ఓ మైలురాయిగా నిలిచిపోయాయి. ఇక తొలిసారి తెలుగులో యాక్ట్ చేసిన ఊపిరిలో నాగార్జునతో కలిసి పోటాపోటీగా నటించారు. ఈ మధ్యలో వచ్చిన కార్తీ ఇరవై ఐదవ చిత్రం జపాన్ మాత్రం డిజాస్టర్గా కాగా, గత ఏడాది వచ్చిన సత్యం సుందరం movie అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం కార్తీ వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. సర్దార్ టూ, ఖైదీ టూ చిత్రాలతో పాటు హిట్ ఫోర్ కూడా ఆయన లిస్టులో ఉంది. కాకి మూవీకి కూడా సీక్వెల్ తీసే ఆలోచనలో ఉన్నారట. దీంతో కార్తీని ఫ్యాన్స్ అంతా ఇప్పుడు సీక్వెల్ స్టార్ అని పిలుస్తున్నారు. ఏడాది ద్వితీయార్థంలో సర్దార్ టూతో పాటు ప్రేక్షకుల్ని పలకరించనున్న ఖైదీ టూని త్వరలోనే సెట్ మీదకు తీసుకువెళ్లనున్నారు. దీని తర్వాత తమిళ అనే డైరెక్టర్తో ఓ movie చేయనున్నారు. వీటితో పాటు సుందర్ సి దర్శకత్వంలో మరో ప్రాజెక్ట్కి కార్తీ పచ్చజెండా ఊపేశారట. ఏకంగా అరడజను సినిమాలతో ఈ స్టార్ హీరో ఫుల్ ఫామ్లోకి కనిపిస్తున్నారు.